Hola everyone, అందరికీ నమస్తే. నేను మీ Mani. Welcome back to our channel M R K's World. Job purpose మీద వేరే లొకేషన్లో ఉంటూ ఉంటారు కదండి ఇంట్లో వాళ్ళు. అలాంటి టైంలో మాకు ఎక్కువగా మా అక్క ప్రిపేర్ చేస్తూ ఉంటుంది ఈ pickle. బయట లొకేషన్లో ఉంటూ మన ఇంటి ఫ్లేవర్స్ని టేస్ట్ చేయాలంటే కష్టం కదా. సో అలాంటి టైంలో ఇలాంటి pickle ని రెడీ చేసి ఇస్తూ ఉంటుంది మా అనితక్క. సో మన ఇంటి ఫుడ్ టేస్ట్ చేయాలన్నప్పుడల్లా ఇది వేసుకొని తినేయచ్చు. అలా అని డైలీ pickle తో తినమని సజెస్ట్ చేయనండి. మంచి కారంగా టేస్టీ pickle టేస్ట్ చేయాలంటే కనుక ఇది రెడీ చేసుకోవాల్సిందే. సో లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ ఒక five hundred to six hundred grams వరకు చికెన్ని తీసుకున్నానండి. ఇక్కడ నేను బోన్లెస్ చికెన్ని యూజ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనం ముక్కలు వచ్చేసి మరీ పెద్దగా కాదు, అలా అని మరీ చిన్నగా కాదు, ఒక మీడియం సైజులోనే తీసుకుంటున్నాను ముక్కలు అన్నవి. ఇక్కడ చూడటానికి మీకు పెద్దగా అనిపించొచ్చేమో కానీ ఇదైతే మీడియం సైజులో కట్ చేసిన చికెన్ పీసెస్. కావాలి అంటే కాస్త దుమ్ములున్న చికెన్ పీసెస్తో కూడా తయారు చేసుకోవచ్చండి. కాకపోతే గుచ్చుకుంటుంది అన్న ఉద్దేశంతో నేనైతే ఇక్కడ స్కిప్ చేశాను. ఓన్లీ బోన్లెస్ చికెన్ అయితే యూజ్ చేస్తున్నాను. ఒకసారి చికెన్ పీసెస్ ఇలా కట్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో కాస్త పసుపు, ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకుందాం. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్లోకి మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి చికెన్ పీసెస్ని, ఈ చికెన్ పీసెస్ అన్నిటిని వీటిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాం. ఇక్కడ నేనైతే నాన్ స్టిక్ ప్యాన్ని యూజ్ చేస్తున్నాను, అడుగు పట్టేయకుండా ఉంటుందని. ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ పీసెస్ అన్నవి అన్ని వైపులా బాగా కుక్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ కంటెంట్ అన్నది పూర్తిగా అయిపోయేంత వరకు కుక్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చికెన్ పీసెస్ అనేవి ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు చికెన్ పిక్కల్లో కావాల్సిన స్పైసెస్ని రెడీ చేసుకుందాం. దీనికి ఒక చిన్న చెక్క, ఒక రెండు యాలకులు, అలానే ఒక మూడు నుంచి నాలుగు వరకు లవంగాలు వేసి ఇప్పుడు ఇందులో one and half tablespoon వరకు ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలానే ఒక టీ స్పూన్ వరకు మెంతులు. ఇప్పుడు ఇవన్నీ వేసి ఒక మంచి కలర్ వచ్చేంత వరకు సాట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి కలర్ చేంజ్ అయ్యేంత వరకు సాట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చక్కగా సాట్ చేసేసుకున్నాక ఇక స్టవ్ ఆఫ్ చేసి చల్లారుతాయి కదండి, అప్పుడు మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని గ్రైండ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోని ఒక త్రీ ఫోర్త్ కప్ వరకు ఆయిల్ని వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఆయిల్ కాస్త వేడెక్కుతుంది కదా, అప్పుడు ఇందులో మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ పీసెస్ని, ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ని వీటిలో వేసి వేయించుకోవాలి. ఈ స్టెప్ దగ్గర మాత్రం చాలా కేర్ఫుల్గా చేసుకోవాలి అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఫస్ట్ టైం చేసేటప్పుడు చికెన్ పీసెస్ని చాలా వేయించాల్సిన దానికన్నా కాస్త ఎక్కువగానే వేయించేసాను. సో అలా చేయటం వల్ల చికెన్ పీసెస్ అన్నవి చాలా గట్టి పడిపోయినట్టు వచ్చాయన్నమాట. సో ఇక్కడ మనం చికెన్లోని వాటర్ అంతా పోయేంత వరకు వేయించుకోవాలి. అలా అని వేయించాల్సిన దానికన్నా ఎక్కువగా చేయకూడదు. ఇలా వేయించడం వల్ల వాటర్ కంటెంట్ అనేది పూర్తిగా పోతుంది కదండి. సో ఏ pickle అయినా సరే వాటర్ కంటెంట్ అంటూ ఉన్నది అంటే pickle పాడైపోతుంది, అస్సలు నిల్వ ఉండదు. సో అందుకని వాటర్ కంటెంట్ అంటూ లేకుండా మనం ఇలా వేయించుకుంటున్నాము. ఒకసారి ఇలా వేయిస్తుండగా మంచి గోల్డెన్ కలర్ వచ్చాక ఇక చికెన్ పీసెస్ అన్నీ తీసేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఏదైనా చికెన్ పీస్ని ఇలా తీసి చూసినట్లయితే మనకు తెలుస్తుందండి ఎంత బాగా కుక్ అయింది అన్నది. సో ఇప్పుడు ఇదే ప్యాన్లో నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది అప్పటికప్పుడు ఫ్రెష్గా రెడీ చేసిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేటప్పుడు కూడా వాటర్ అంటూ ఏం యాడ్ చేయనవసరం లేదు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేసి కాస్త సాట్ చేసుకోవాలి. ఇది మరీ మాడిపోయేంత వరకు సాట్ చేసామంటే pickle టేస్ట్ కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు సాట్ చేసుకోవాలి. ఒకసారి ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మనం సాట్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం చికెన్ పీసెస్ని వేసేసుకొని సాట్ చేసుకోవాలి. వీటిని కూడా కాస్త సాట్ చేశాక ఇప్పుడు ఇందులో మనం స్పైస్కి రెడీ చేసుకున్నాం కదండి మిక్స్ని, ఇప్పుడు ఆ స్పైస్ మిక్స్ అంతటిని ఇందులో వేసేసి అలాగే రుచికి సరిపడగా సాల్ట్, అలానే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం. మీరు స్పైస్ని ఇష్టపడితే కనుక ఇంకాస్త కారాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అవన్నీ వేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు కారం కూడా బాగా వేగేలాగా వేయించుకొని ఇక ఇప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చికెన్లో వాటర్ ఉండిపోయినా అల్లం వెల్లుల్లి పేస్ట్లో వాటర్ ఉండిపోయినా మనకి chicken pickle అనేది నిల్వ ఉండదండి. సో జాగ్రత్తగా చూసుకొని వేయించుకోవాలి వాటిని. ఇప్పుడు ఈ చికెన్ పిక్కల్ని ఏదైనా గ్లాస్ బౌల్లో కానీ గ్లాస్ జార్లో కానీ మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇప్పుడు ఒక మూత పెట్టేసుకొని వీటిని బాగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారాక అప్పుడు మనం లెమన్ జ్యూస్ని యాడ్ చేయాల్సి ఉంటుంది. పూర్తిగా చల్లారాక మనకి chicken pickle అయితే ఈ విధంగా ఉందండి. సో ఇప్పుడు ఇందులోని ఒక ట్వంటీ ఫైవ్ ఎంఎల్ వరకు లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకుందాం. లెమన్లో సీడ్స్ అనేవి ఇందులో పడిపోకుండా కాస్త స్ట్రైనర్ హెల్ప్తోనైనా స్ట్రెయిన్ చేసి వేసేసుకోవచ్చు లెమన్ జ్యూస్ని. ఇలా లెమన్ జ్యూస్ని యాడ్ చేసేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకొని ఇలా గ్లాస్ బౌల్లోనే ఒక టూ త్రీ డేస్ వదిలేసామనుకోండి, టేస్ట్ చాలా బాగా కుదురుతుంది. pickle చేసిన వెంటనే టేస్ట్ని అయితే పూర్తిగా ఎంజాయ్ చేయలేమండి. ఒక టూ త్రీ డేస్ అయినా సరే దీన్ని ఇలా వదిలేసామంటే మంచిగా పడుతుంది ముక్కలకి. వేడి వేడి అన్నంలోని కలుపుకొని తింటే కనుక చాలా బాగుంటుంది. చూస్తూనే తినాలనిపిస్తూ ఉంటుంది కదా. సో ఇలానే టేస్టీగా ఇంట్లోనే చక్కగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు chicken pickle అన్నది. నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిద్దో కామెంట్ చేయండి. Thanks for watching. Please do like, share, comment and subscribe for more videos.